ముకుందా జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద flat five point nine nine percent V A, nakshi, rhodium, gem stone bangles మీద flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
హైదరాబాద్ మొదటి దశ మెట్రో రైలు ప్రాజెక్టు ప్రభుత్వం చేతిలోకి రానుంది. మెట్రో రైలును కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యన్ మధ్య జరిగిన చర్చల్లో ఈ మేరకు అంగీకారం కుదిరింది.
హైదరాబాద్ తొలి దశ మెట్రో రైలు పగ్గాల్ని ప్రభుత్వం చేపట్టనుంది. రెండో దశ మెట్రో నిర్మాణం సజావుగా సాగాలంటే మొదటి దశను తమ చేతుల్లోకి తీసుకోవడమే సరైందని సర్కార్ భావించింది. కొన్ని రోజులుగా పలు ప్రత్యామ్నాయాలపై చర్చలు జరగ్గా గురువారం జరిగిన చర్చల్లో తుది నిర్ణయానికొచ్చారు. మెట్రో రైలు కోసం బ్యాంకుల నుంచి ఎల్ఎన్టీ తీసుకున్న పదమూడు వేల కోట్ల రుణం బాధ్యత ప్రభుత్వం తీసుకుంటోంది. మరో రెండు వేల కోట్లను ఎల్ఎన్టీకి ప్రభుత్వం ఈక్విటీ కింద చెల్లించేలా ఒప్పందం కుదిరినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. హైదరాబాద్ మెట్రో రైలు విస్తరణలో ఇది కీలకంగా మారనుంది. ఈ నిర్ణయం అమలుకు తదుపరి కార్యాచరణ ప్రారంభిస్తున్నామని, ఇది పూర్తయితే దేశంలో ఉన్న ఇరవై మూడు మెట్రోలలో ప్రైవేటు రంగం చేతిలో ఉన్న ఒకే ఒక మెట్రో కూడా ప్రభుత్వం చేతికొచ్చినట్లవుతుందని అధికార వర్గాలు పేర్కొన్నాయి. వచ్చే మూడేళ్లలో మెట్రో రైలు రెండో దశను పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని కేంద్రానికి డీపీఆర్ పంపింది. మొదటి దశ ఎల్ఎన్టీ చేతిలో ఉన్నందున ఆ సంస్థతో అవగాహనకు రావాలని కేంద్రం సూచించడంతో పాటు పలు అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ఒప్పందం చేసుకోవడానికి ఎల్ఎన్టీ అంగీకరించకపోవడంతో రెండో దశకు అడ్డంకిగా మారకూడదన్న ఉద్దేశంతో మొదటి దశను ప్రభుత్వమే తీసుకోవాలని నిర్ణయించింది. ముఖ్యమంత్రి Revanth Reddy, L and T chairman S N Subrahmanyan మధ్య జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో ఈ మేరకు అంగీకారం కుదిరింది. మొదటి, రెండో దశ కలిపి నిర్వహణ తదితర అంశాలపై చర్చించిన తర్వాత మొదటి దశ మెట్రో రైలును ఎల్ఎన్టీ నుంచి కొనుగోలు చేయడానికే ప్రభుత్వం మొగ్గు చూపింది. దీనికి ఎల్ఎన్టీ సైతం అంగీకారం తెలిపింది. సమావేశం అనంతరం ప్రభుత్వం మెట్రో రైలు గ్రూపు నుంచి ఓ ప్రకటన విడుదలైంది. దీని ప్రకారం హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెరుగుతున్న ప్రజా రవాణా డిమాండును పరిగణలోకి తీసుకుని రెండో దశ ఏ, బి కింద ఎనిమిది లైన్లతో మొత్తం నూట అరవై మూడు కిలోమీటర్ల దూరం అదనపు మెట్రో నిర్మాణానికి కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం పలు దఫాలుగా సమీక్షించింది. మొదటి దశ ప్రైవేటు చేతిలో ఉండగా రెండో దశ ప్రభుత్వం చేపడుతుందని, రెండింటినీ కలిసి సమీకృత నిర్వహణకు ఒప్పందానికి రావాలని కేంద్రం సూచించింది. ఇది జరిగితేనే తదుపరి ప్రక్రియను ప్రాసెస్ చేయగలమని పేర్కొంది. రెండో దశలో భాగస్వామిగా ఉండడానికి గాని, మొదటి రెండు దశలు కలిపి నిర్వహించడానికి అంగీకారం తెలుపుతూ ఒప్పందంపై సంతకం చేయడానికి గాని ఎల్ఎన్టీ అంగీకరించలేదు. మెట్రో రైల్లో తమ వాటాను రాష్ట్ర ప్రభుత్వానికి లేదా కేంద్రానికి విక్రయించడానికి ముందుకొచ్చింది. మెట్రో రైలు విస్తరణ రెండో దశలో ఈక్విటీ భాగస్వామిగా ఉండాలని సీఎం కోరగా ఎల్ఎన్టీ చైర్మన్ అంగీకరించలేదు. రెండు దశల మధ్య రైళ్ల నిర్వహణ, ఆదాయం, నిర్వహణ, వ్యయం, వాటాలపై ఉన్న ఆందోళనల కారణంగా సంతకం చెయ్యలేమని ఎల్ఎన్టీ చైర్మన్ పేర్కొన్నారని ప్రకటనలో ప్రభుత్వం వివరించింది. తమ వాటా మొత్తం విక్రయిస్తామని ఎల్ఎన్టీ చైర్మన్ ప్రతిపాదించిన తర్వాత ఆర్థికపరమైన అంశాలు, ఆస్తుల విలువ తదితరాలపై చర్చ జరిగింది. మెట్రో రైలుకున్న పదమూడు వేల కోట్ల అప్పును ప్రభుత్వం తీసుకుని తమ ఈక్విటీ విలువగా ఐదు వేల తొమ్మిది వందల కోట్లు చెల్లించాలని సుబ్రమణ్యన్ కోరారు. విస్తృత చర్చల తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి రెండో దశ ఆమోదం పొందడానికి వీలుగా పదమూడు వేల కోట్ల అప్పును ప్రభుత్వం తీసుకోవడంతో పాటు మెట్రో రైల్లో ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్ కింద రెండు వేల కోట్లు వన్ టైం సెటిల్మెంట్ కింద చెల్లించడానికి ప్రభుత్వం అంగీకరించింది.